Hi guys, actually ఏంటంటే ఇప్పుడే ఇంటర్వ్యూ చేయడం జరిగింది iDream మీడియాలో వెళ్ళి. వీళ్ళు నాతో అంటే వీళ్ళ జీవన విధానాలు ఎలా ఉంటాయో తెలుసుకుందామని వచ్చాను. కాకపోతే వీళ్ళు చూపించడం కాకుండా నాతోనే ఆ మిరియాలు అవి కోపించారు, చెట్లు అవి ఎక్కించారు, సో కాఫీ తోటలు అవన్నీ కూడా చూపించారు. సో నాకు ఇప్పుడు ఏమర్థమైందంటే చూడడం ఏదైనా ఈజీ, కానీ చేస్తేనే తెలుస్తుంది దాని బాధ ఏంటో, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే నాకు తెలిసింది మొత్తం. ఆ రోడ్డు అది అంటే చాలా చోట్ల ఏంటంటే రోడ్డు వే- వేసిన తర్వాత ఊరు ఉంటుంది కాబట్టి ఈ ఊరంతా కలిపి రోడ్డు వేసుకున్నారు వీళ్ళు. సో ఊరంతా సమిష్టిగా కష్టపడి రోడ్డు వేసుకున్నారు. సో గవర్నమెంట్ కూడా ఏదో సీసీ రోడ్ సంథింగ్ ఏదో రావాలని వీళ్ళు అర్జీ పెట్టుకున్నారంట. తొందరలో అది కూడా రావాలని చెప్పి హార్ట్వెల్ కోరుకుంటున్నాం. ఇక వీళ్ళ ఇంటర్వ్యూ మొత్తం ఫుల్గా వీళ్ళ లైఫ్ స్టోరీ, వీళ్ళ జర్నీ, ఎవరిని ఎవరు ఎలా ప్రపోజ్ చేశారు, వీళ్ళ లవ్ స్టోరీ, సో మొత్తం అంతా మన ఐ డ్రీమ్లో ఉంటుంది. తప్పకుండా అందరూ ఐ డ్రీమ్లో ఇంటర్వ్యూ చూడండి. ఓకే, ఎలా అనిపించింది ఇంటర్వ్యూ మీకు?
చెప్పు.
ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది సార్.
దా.
మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
Okay.
Thank you.
Thank you sir.